హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఒక సాధారణ హౌస్ వైఫ్గా బంగారాన్ని కొనడానికి డబ్బుల్ని నేను ఎలా సేవ్ చేస్తాను, బంగారాన్ని ఎలా కొనుక్కుంటూ ఉంటాను అనేది మీ అందరికీ కొన్ని కొన్ని ఐడియాస్ రూపంలో సరదాగా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బంగారాన్ని కొనడానికి నేను పాటించే కొన్ని పద్ధతులు ఏంటంటే, సింపుల్గా చెప్పాలంటే బంగారాన్ని మూడు పద్ధతులలో కొనడానికి మనీని అయితే సేవ్ చేయటం నాకు అలవాటండి. అలానే రెండు మార్గాలలో బంగారాన్ని తీసుకుంటాను. సంవత్సరానికి రెండు సార్లు బంగారాన్ని కొనుక్కుంటానండి. ఏమండి, ఒక సాధారణ హౌస్ వైఫ్ ఒకేసారి వెళ్ళి ఒక పది గ్రాములు బంగారం కానీ ఇరవై గ్రాములు బంగారం కానీ ఇప్పుడున్న రేట్ల ప్రకారం కొనుక్కోవాలి అంటే కష్టమే కదా. కానీ మనం సేవ్ చేసిన డబ్బులతో ఒక గ్రాము రెండు గ్రాములు బంగారం అయితే కొనుక్కోవచ్చండి. ఇప్పుడు బంగారం ధరలు అమాంతం పెరిగిపోతున్నాయి కదండి. బంగారం ధరలు చూస్తేనే బంగారాన్ని కొనుక్కోలేమా అన్నట్టు అనిపిస్తుందండి. ఏమండి, బంగారం ధరలు చూస్తేనే కొనుక్కోలేము, కానీ కొనుక్కుంటే మాత్రం ఖచ్చితంగా కొనుక్కుంటూ ఉండొచ్చండి. అదెంతైనా కావచ్చు, హాఫ్ గ్రామ్ దగ్గర నుంచి అరవై గ్రాముల వరకు కూడా కావచ్చండి. ఏమండి, ఈరోజు మనకి బంగారం ధర ఒక గ్రాము పదమూడు వేలు పైనే ఉంది. ఇది మనకి ఎక్కువే అయ్యి ఉండొచ్చు. పది ఏళ్ల క్రితం ఒక గ్రాము బంగారం ధర రెండు వేలు మూడు వేలు అయి ఉంటుంది. అప్పుడు కూడా అది మనకి ఎక్కువే. ఇంకాస్త ముందుకు వెళితే, అంటే మన చిన్నప్పుడు అమ్మ వాళ్ళ తరంలో వాళ్ళు బంగారం కొనేటప్పుడు వాళ్ళకి సవర ఒక ఐదు వేలు ఆరు వేలు అయి ఉంటుంది. అప్పుడు వాళ్ళకి ఆ అమౌంట్ ఎక్కువేనండి. ఇక మా అమ్మమ్మ అయితే నాతో చాలాసార్లు చెప్పేదండి, వెయ్యి రూపాయలకి ఒక సవర వచ్చేది అని చెప్పేసి. కానీ అప్పుడు ఆ వెయ్యి రూపాయలే ఉండేవి కావట. అప్పుడు ఆ వెయ్యి రూపాయలు ఎలా అయితే వాళ్ళ దగ్గర లేక బంగారాన్ని కొనుక్కోలేకపోయారో, రూపాయి రూపాయి పోగేసుకుని ఒక గ్రాము రెండు గ్రాములు అనా ఎత్తు పావలా ఎత్తు అంటూ కాస్త బంగారం కొనుక్కోగలిగారో, అలానే ఇప్పుడు కూడానండి. వామ్మో, ఒక్క గ్రాము పదమూడు వేలు అయిపోయింది, ఇక బంగారాన్ని ఎలా కొనుక్కుంటాము అని నిరాశ పడకుండా మనం కొన్ని కొన్ని ట్రిప్స్ ట్రిక్స్ పాటించినట్లయితే ఒక గ్రాము కానీ హాఫ్ గ్రాము కానీ రెండు గ్రాములు కానీ ఇలా ఎంతైనా బంగారాన్ని కొనుక్కోవచ్చండి. అప్పుడు అంటే అమ్మమ్మ వాళ్ళ తరంలో వాళ్ళకి ఆ రేటు ఎక్కువైనప్పుడు ఇప్పుడు మనకి ఈ రేటు ఎక్కువేనండి బంగారం ధర. అప్పుడు కూడా వాళ్ళకి బంగారం ధర పెరుగుతూనే ఉంది, ఇప్పుడు కూడా మనకి బంగారం ధర పెరుగుతూనే ఉందండి. ఎప్పుడైనా సరే బంగారం బంగారమేనండి. మనం ఇన్వెస్ట్మెంట్లు రకరకాలుగా చేస్తూ ఉంటాము. చాలామంది ఆర్డి పే చేస్తూ ఉంటారు, ఎఫ్డి పే చేస్తూ ఉంటారు, పోస్ట్ ఆఫీస్లని ఇలా రకరకాలుగా మనం ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటాము. కానీ ఆడవాళ్ళకి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఏదైనా ఉంది అంటే అది గోల్డ్ అని నేను గట్టిగా నమ్ముతానండి. ఎందుకంటే గోల్డ్ అవసరానికి ఆదుకుంటుంది కాబట్టి.
పైగా గోల్డ్ ఒక పదివేల రూపాయలు ఉన్నా సరే తీసుకెళ్ళి కొనుక్కోవచ్చు. కనీసం మనం హాఫ్ గ్రామ్ అని ఇప్పుడున్న రేటు ప్రకారం గ్రామున్నరని ఇలా కొనుక్కోవచ్చు. అదే పదివేలతో ఏ స్థలమో పొలమో కొనాలి అంటే కొనలేమండి. కానీ అదే పదివేలతో ఇన్వెస్ట్మెంట్ అయితే చేయొచ్చు. కానీ ఇన్వెస్ట్మెంట్ అనేది ఒక ప్లాన్గా ఒక పద్ధతి ప్రకారం చేయాలండి. అంటే ఇప్పుడు ఆర్డీ కట్టుకోవాలి, ప్రతి నెల ఇంత అని చెప్పి పే చేయాలి. అదే ఒక చీటీ కట్టుకోవాలి, అది కూడా ప్రతి నెల ఎంతంత అమౌంట్ అని పే చేయాలి. అదే బంగారం ఉందనుకోండి, మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అల్లా వెళ్ళి ఒక గ్రామో అర గ్రామో లేదా వెండో ఏదోటి కొనుక్కొని రావచ్చండి. సరే, ఇక బంగారాన్ని కొనడానికి నేను పాటించేటటువంటి మూడు పద్ధతులు మీతో షేర్ చేస్తానండి. సింపుల్గా చెప్పాలి అంటే బంగారం కొనడానికి మూడు పద్ధతుల్లో నేను మనీని అయితే సేవ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇది చాలాసార్లు టాక్స్ విత్ మీలో కూడా అప్లోడ్ చేశానండి. అలానే మీలో చాలామందికి కూడా తెలిసే ఉంటుంది. నేను బంగారం కొనడానికి ఎంచుకున్నటువంటి ఒక మార్గం ఏంటంటే కొత్త నోట్లు సేవ్ చేయడం అండి. అంటే మన ఇంటికి కొత్త నోట్లు వస్తూ ఉంటాయి కదా, పది, ఇరవై, యాభై, రెండు వందలు, వంద, ఐదు వందలు ఇలా మన ఇంటికి కొత్త నోట్లు వస్తూ ఉంటాయి కదండి. వాటిని ప్రతీ నెల కూడా సేవ్ చేస్తాను. అలా వచ్చినటువంటి కొత్త నోట్లని ఓన్లీ బంగారం కొనడానికి మాత్రమే యూజ్ చేస్తానండి. పాత నోట్లు కూడా సేవ్ చేయొచ్చు, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది కదా, అలా కొత్త నోట్లని సేవ్ చేస్తూ ఉంటాను. కొత్త నోట్లని నాకు ఖర్చు పెట్టబుద్ధి కాదండి, అందుకని ఎక్కువ శాతం నేను కొత్త నోట్లని సేవ్ చేయడానికి ట్రై చేస్తాను. ఆ కొత్త నోట్లతో బంగారాన్ని అయితే కొనుక్కుంటానండి. ఇదొక పద్ధతి. ఇక రెండవది, మా ఇంట్లో ఒక చిన్న ఇత్తడి చెంబు అయితే పెట్టానండి. అది హాల్లో ఉంటుంది. ఎవరి దగ్గర కాయిన్స్ ఉన్నా సరే వచ్చి ఆ చెంబులో వేసేస్తారు. కాయిన్స్ అయినా కాదు, ఐదు రూపాయలు, పది రూపాయలు కాయిన్స్, పది రూపాయల నోట్లు, ఇరవై రూపాయల నోట్లు ఇలాంటివి కూడా అప్పుడప్పుడు అందులో వేసేస్తాం. అంటే ఊరి మీద ఏమన్నా వచ్చినాయి అనుకోండి, ఏమన్నా కొనుక్కుంటూ ఉంటాం కదా, అలా కొనుక్కున్నప్పుడు మనకి కాస్త చిల్లర వస్తుంది. అది ఎగాదిగా పడేయకుండా ఆ చెంబులోనే వేస్తానండి. నెలకొకసారి ఆ చెంబు ఓపెన్ చేసి చూస్తాను. కాయిన్స్ని అలానే కాగితాలని రెండింటిని కూడా వేరు చేసి సేవింగ్ డబ్బాలో వేసేస్తానండి. కాయిన్స్ని అయితే షాప్కి తీసుకెళ్తే వాళ్ళు కాగితాలు ఇస్తారు కాబట్టి నాకు తెలిసిన ఒక షాప్ దగ్గరికి తీసుకువెళ్ళి కాయిన్స్ని ఇచ్చేసి కాగితాలుగా మార్చుకుంటాను. అలానే నాకు మా వారు పుట్టినరోజులకు కానీ, లేదంటే వరలక్ష్మి వ్రతానికి కానీ, పండుగలకు కానీ చీర కొనుక్కోమని మనీ ఇస్తారు కదండి. ఉదాహరణకి ఒక ఐదు వేలు ఇచ్చారనుకోండి, నేను మూడు వేల రూపాయలు పెట్టి బట్టలు అయితే కొంటానండి. రెండు వేల రూపాయలు బంగారం కొనడానికి సేవ్ చేస్తానన్నమాట. ఆ మూడు వేల రూపాయలోనే స్టిచ్చింగ్తో సహా మనీ అంతా కూడా ఒబ్బడైపోవాలన్నమాట. అంటే ఒక జాకెట్ కుట్టించుకున్నా, లేదంటే చీరకు ఒక ఫాల్ వేయించుకున్నా, లేదంటే చీరకు మ్యాచింగ్ గాజులు కొనుక్కున్నా ఆ మూడు వేల రూపాయల్లోనే కొంటానండి. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఇంచుమించు చీర కాస్ట్ ఒక రెండు వేలు, పద్దెనిమిది వందలు ఇలా ఉండేటట్టు చూస్తాను. మిగిలిన డబ్బులు నేను బంగారం కొనుక్కోవడానికే ఇష్టపడతానండి.
బట్టలపై ఎక్కువ డబ్బులైతే నేను పెట్టను. అలానే పూజలకి కానీ వ్రతాలకి కానీ మనకి మనీ ఇస్తూ ఉంటారు కదా, అంటే వరలక్ష్మి వ్రతానికి కానీ వినాయకుడి చవితికి కానీ పూజ ఖర్చుకి అని చెప్పేసి మనీ ఇస్తారు. అంటే మనం ఫ్రూట్స్ కొనుక్కోవాలి, పువ్వులు కొనుక్కోవాలి, పత్తిర్లు కొనుక్కోవాలి, రకరకాలు కొనుక్కోవాలి కాబట్టి మనకి కొంత మనీ అయితే ఇస్తారు కదండి. ఆ మనీని కూడా నేను ఏవైతే అవసరమో అవే కొంటానండి. లేనిపోని డెకరేషన్లకు కానీ లేదంటే ఎక్కువ పువ్వులు కొనేసి దేవుడి గదంతా డెకరేషన్ చేయడానికి కానీ నేను ఇష్టపడనండి. నాకు ఎంతవరకు కావాలంటే అంతవరకునే కొనుక్కుంటాను, మిగిలిన డబ్బుల్ని సేవ్ చేస్తానండి. అలానే ఏ పండుగలకు సంబంధించినటువంటి వస్తువులు కొనుక్కున్నా సరే ఎంతవరకు అవసరమో అంతవరకునే కొనుక్కోవడానికి ట్రై చేస్తానండి. మిగిలిన డబ్బుల్ని నేను దాచుకోవడానికే ట్రై చేస్తాను. దాచిన డబ్బుల్ని బంగారం కొనడానికే ఇష్టపడతానండి. ఇక నేను పాటించే మూడవ పద్ధతి ఏంటంటే టార్గెటెడ్గా మనీని సేవ్ చేయటం అండి. అంటే ప్రతిరోజు ఇంత మనీని సేవ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటానండి. అంటే ప్రతిరోజు ఒక కాయిన్ వెయ్యాలా అంటే రూపాయి కాయిన్, లేదా రెండు రూపాయల కాయిన్, లేదా పది రూపాయలు, ఐదు రూపాయలు, ఇలా రకరకాలుగా మనకి కాయిన్స్ వస్తూ ఉంటాయి కదా, వాటిని టార్గెటెడ్గా మనీ సేవ్ చేస్తానండి. నాకు ఇందులో బాగా కలిసి వచ్చింది ఏంటంటే క్యాలెండర్ సేవింగ్స్ అండి. అంటే మనకి క్యాలెండర్లో ముప్పై రోజులు ఉంటాయి కాబట్టి ప్రతిరోజు కూడా డేట్ ప్రకారం మనీ వేయటం. ఇవాళ ఐదో తారీఖు అనుకోండి, ఐదు రూపాయలు వేయాలి. ఇవాళ పదిహేనో తారీఖు అనుకోండి, పదిహేను రూపాయలు వేయాలి. ఇరవయో తారీఖు అనుకోండి, ఇరవై రూపాయలు వేయాలి. ఇలా ఒక టార్గెటెడ్గా మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ రూపంలో కాస్త మనీని సేవ్ చేస్తూ ఉంటానండి. ఎప్పుడైనా అవసరం వస్తే ఇవి కూడా తీసి ఖర్చు పెడతాను. మళ్ళీ అవసరం అయిపోయిన తర్వాత ఇంకా మన దగ్గర మనీ ఉంటే కనుక అప్పుడు తిరిగి మళ్ళీ ఇందులోనే వేసేస్తాను అనమాట, ఈ డబ్బాలలోనే వేసేస్తాను. ఇలా నేను ఒక రూపాయి నుండి రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయల వరకు కూడా మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ని అయితే ట్రై చేశానండి. చాలా వరకు సక్సెస్ అయిన సేవింగ్ ఛాలెంజింగ్స్ ఉన్నాయి, మధ్యలో ఆపేసినవి కూడా ఉన్నాయండి. ఎందుకంటే ఏదో రూపాయో రెండు రూపాయలు అయితే మనం వేయచ్చు ఒక హౌస్ వైఫ్గా, అంతేగాని యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల రూపాయలు ప్రతిరోజు వేయాలంటే మనకి కాస్త కష్టం కాబట్టి కొన్ని సేవింగ్ ఛాలెంజింగ్స్ కూడా అలా అయితే ఆపేయడం జరిగిందండి. కానీ ఎలాంటి మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ చేసినా, ఎలా డబ్బులు దాచినా సంవత్సరానికి రెండుసార్లు బంగారం కొనడానికి నేనైతే ఇష్టపడతానండి. అందులో ఫస్ట్ది అక్షయ తృతీయ, రెండవది దీపావళి. ఈ రెండింటికి కంపల్సరీ ఎంతో కొంతండి, ఒక గ్రామ అరగ్రామ ఎంతో కొంత బంగారం కొనడానికైతే ఇష్టపడతాను. ఒకవేళ బంగారం కొనుక్కోలేకపోతే కనీసం వెండైనా కొనడానికి ఇష్టపడతానండి. ఆల్రెడీ కొంత గోల్డ్ బ్యాంకులో ఉంది, దానిని విడిపించడానికి కూడా ట్రై చేస్తూ ఉన్నాము. కాబట్టి గత రెండు సంవత్సరాలుగా పెద్దగా గోల్డ్ అయితే కొనట్లేదండి. ఒక ఫోర్ గ్రామ్స్, ఎయిట్ గ్రామ్స్ ఇలానే కొంటూ వస్తున్నాను తప్ప ఇదివరకట్లాగా ఎక్కువ శాతం గోల్డ్ కొనలేకపోతున్నాను అనమాట.
మీకు బ్యాంక్ నుండి గోల్డ్ రిలీజ్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకేసారి షేర్ చేస్తానండి. ప్రస్తుతానికి నా దగ్గర ఉన్నది ఇదే, ఆల్రెడీ మీతో షేర్ చేశాను. మిగిలిన గోల్డ్ కూడా విడిపించిన తర్వాత నేను ఎలాంటి గోల్డ్ కొనుక్కున్నాను, రెడీమేడ్ ఆభరణాలు ఏమున్నాయి, చేయించిన ఆభరణాలు ఏమున్నాయి, ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తానండి. మీరు గమనించినట్లయితే నేను రెడీమేడ్గా తీసుకు ఇవన్నీ కూడా రెడీమేడేనండి, చేయించుకున్నవేమీ కాదు. రెడీమేడ్గా తీసుకున్న బంగారం ఏదైనా సరే నేను స్టోన్స్వి కానీ పూసలవి కానీ డైమండ్స్ కానీ ఇలాంటివి ఏమీ లేకుండానే చూసుకుంటానండి. చాలా తక్కువ ఉంటాయి అవన్నీ కూడాను. ఎక్కువ శాతం ప్లెయినే తీసుకోవడానికి ట్రై చేస్తానన్నమాట. అలానే ఇప్పుడు మీరు చూసారు కదండి చైన్, ఇది వచ్చేసి ట్వంటీ క్యారెట్స్ గోల్డ్ అండి, అందుకే ఎర్రగా ఉంది. ఇందులో గోల్డ్ శాతం తక్కువ ఉంటుంది. ఇక మిగిలినవన్నీ కూడా ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డేనండి. ఓన్లీ ఆ లక్ష్మీదేవి లాకెట్, అలానే కొబ్బరి పువ్వు చేత అంటాం మేము మా సైడు, అదొక్కటి మాత్రం ట్వంటీ క్యారెట్స్ గోల్డ్ అనమాట. అది నేను రెడీమేడే తీసుకున్నాను. నేను బంగారం కొనడానికి ఈ విధంగా ఈ మూడు పద్ధతుల్లో ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదా. కొత్త నోట్లు సేవ్ చేయటం ఒకటి, ర్యాండమ్గా ఎప్పుడు మనీ ఉంటే అప్పుడు సేవ్ చేయటం ఒకటి, ఇంటి ఖర్చులకి లేదంటే పండగ ఖర్చులకి పుట్టినరోజుల ఖర్చులకి ఇచ్చినటువంటి మనీని నేను ప్రతిదీ కూడా గోల్డ్ కొనడానికి యూజ్ చేస్తూ ఉంటానండి. అంటే ఐదు వేలు ఇస్తే సగం డబ్బులు మాత్రమే నేను ఖర్చుల నిమిత్తం ఖర్చు పెట్టి, అంటే బట్టల ఖర్చులు, ఇప్పుడు పుట్టినరోజు ఉందనుకోండి ఐదు వేలు చీర కొనుక్కోమని ఇస్తే రెండు వేల ఐదు వందలు మాత్రమే నేను చీర కొనుక్కుంటాను. మిగిలిన రెండు వేల ఐదు వందలు బంగారం కొనడానికే చూస్తానండి. అలానే ప్రతిరోజు కూడా టార్గెటెడ్గా కొంత మనీని సేవ్ చేయడానికి ట్రై చేస్తాను. ఆల్రెడీ చెప్పాను కదండి. ఈ విధంగా ఈ మూడు పద్ధతుల్లో నేను మనీని అయితే సేవ్ చేస్తూ ఉంటాను, ఓన్లీ బంగారం కొనడానికి మాత్రమే. అలానే సంవత్సరంలో రెండు సార్లు నేను బంగారం కొనుక్కుంటానండి. ఒకటి అక్షయ తృతీయ, రెండు దీపావళి. ఈ రెండింటికి బంగారం కొనుక్కుంటాను. ఒకవేళ బంగారం కొనుక్కోలేకపోతే కనీసం వెండి అయినా కొనుక్కుంటానండి. అలానే ఎక్కువ శాతం బంగారం కొనుక్కునేటప్పుడు నాకు ఎక్కువగా అమ్మమ్మే గోల్డ్ తీసుకుంటూ ఉంటుందండి. అమ్మమ్మ ఏం చేస్తూ ఉంటుందంటే, ఊర్లో కాబట్టి ఒక నలుగురు ఐదుగురు కలిపి ఒక గోల్డ్ బిస్కెట్ అనేది తీసుకుంటామన్నమాట. దానిని ముక్కల కింద కట్ చేయించి ఎవరి ముక్కలు వాళ్ళకి పంపించేస్తూ ఉంటుందండి. అంటే నేను ఒక నాలుగు గ్రాములు గోల్డ్ ముక్క అడిగాను అనుకోండి అమ్మమ్మని, ఆ నాలుగు గ్రాములు నాకు పంపిస్తుంది. మిగిలినటువంటి వెంట మా సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ వాళ్ళు ఎవరికైనా కావాలంటే వాళ్ళకి కూడా కొనేసి పంపిస్తుంది అనమాట. ఎక్కువ శాతం బంగారం నేను ఇలాగ బిస్కెట్ ముక్కల రూపంలోనే తీసుకుంటూ ఉంటానండి. కాయిన్స్ కూడా తీసుకుంటాను, కానీ చాలా తక్కువ. ఎక్కువ శాతం ఇలా ముక్కల రూపంలోనే తీసుకుంటాను. ఒకేసారి బంగారం కొనుక్కోలేకపోయినా ఇలా చిన్న చిన్న ముక్కల రూపంలో, చిన్న చిన్న కాయిన్స్ రూపంలో కూడా మనం బంగారాన్ని తీసుకోవచ్చండి. లాస్ట్ వన్ ఇయర్గా కూడా నేను గోల్డ్ స్కీమ్ అయితే కట్టట్లేదు, కానీ అంతకు ముందు వరకు కూడా గోల్డ్ స్కీమ్ కట్టేదాన్ని అండి. గోల్డ్ స్కీమ్ ద్వారానే కొన్ని జ్యువెలరీ వస్తువులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు గోల్డ్ తాకట్లో ఉంది కాబట్టి దానిని విడిపించుకోవడం కోసం అనేసి గోల్డ్ స్కీమ్స్ అవి ఆపేయమండి. నేనైతే బంగారాన్ని ఇలాగే కొనడానికి ట్రై చేస్తూ ఉంటానండి. మరి మీరు ఎలా గోల్డ్ కొనడానికి ట్రై చేస్తారో సరదాగా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.